శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లోనికి వచ్చి నుంచుంటారు ఏంట్రా? కూకుండా వెనకాల వాళ్ళు కనపడద్దా?
పరమేశ్వరి, మహేశ్వరి
కూకోండి.
బాబాయ్ కొంచెం అట్లే మీరు
మీరు ఇటు ఉండండి.
బ్రదరు.
300 అడుగుల దూరాన్ని 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లోన్ ఎవరు కూడా ఉండొద్దయ్యా, మీరు లోన్ ఉండొద్దు. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కూర్చోండి, నుంచుంటే కుదరదు. ఏ బాబు కూర్చోండి, లేకపోతే బయటికి వెళ్ళిపోండి, మొగమాటం లేదు. మీరు ఇక్కడికి వచ్చి నుంచునుండి ఎవరికి ఎట్ట కుదిరితే రాను కూడా కూర్చోమన్నా.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఏమండి మీరు కూర్చుంటే కూర్చోండి, లేదా అటు వెళ్ళిపోండి. ఇక్కడ మాత్రం ఉండొద్దండి. మీరు వెళ్ళిపోమన్నా, బయటికి వెళ్ళిపోమన్నా. లే కూర్చో, కూర్చోండి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చైతన్య డైరీ ఫార్మ్స్ ఘంటసాల వారు ఈ బండను బహుకరించారు ప్రదర్శన నిర్వహించుకోవటానికి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పరమేశ్వరి మహేశ్వరి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు క్లాస్ గారు ఎల్లో కేకలతో ఎంకరేజ్ చేయాలి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అటువైపు ఇటువైపు కూడా ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. లైన్ రెఫరీ గారు విజిలేసిన తర్వాత గొలుసు రాడ్ తప్పించాలి, గొలుసు తప్పించాలి. పరమేశ్వర మహేశ్వర జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 5 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పరమేశ్వర మహేశ్వర.
4 నిమిషంలో ఉన్నది. 4 నిమిషంలో ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పరమేశ్వర మహేశ్వర పూర్తిగా టచ్ అవ్వాలి. ఓకే. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పరమేశ్వర మహేశ్వర. RK bulls Attota Sirisha 3 నిమిషముల ఉన్నది. 3 నిమిషముల ఉన్నది. పరమేశ్వర మహేశ్వర జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పరమేశ్వర మహేశ్వర జత ప్రదర్శనిస్తున్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషముల ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పరమేశ్వర మహేశ్వర. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రాజేంద్ర గారు కర్నూలు.
ఒక్క నిమిషము ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రాజేంద్ర గారు కర్ర. ఆర్కేపుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పరమేశ్వర మహేశ్వర RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. 9 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని. సమయం పూర్తయింది.